హాయ్ అండి, నేను స్వప్న అండి, UshaKiran Oils and Organics నుంచి అండి. మేము వచ్చేసి స్వచ్ఛమైన గానుగ నూనెలు కస్టమర్స్ కళ్ళ ముందే ఎక్స్ట్రాక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. మాకు 2 బ్రాంచెస్ కలవు. మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బ్రాంచ్ ఉందండి. ఇంకొక బ్రాంచ్ వచ్చేసి BN Reddy teachers colony water tank ఎదురుగా ఇంకొక బ్రాంచ్ కలదండి. సో ఈరోజు అందులో భాగంగా మేము పల్లి నూనె, సన్ఫ్లవరు, కుసుమ నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, దాదాపు 14 వెరైటీస్ ఆఫ్ ఆయిల్స్ అనేవి మేము కస్టమర్స్ కళ్ళ ముందే ఎక్స్ట్రాక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. సో ఈరోజు అందులో భాగంగా సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయాలో చూద్దామండి. సన్ఫ్లవర్ అందరికీ తెలిసిన విషయమే, బట్ సన్ఫ్లవర్ అనగానే మనము షాప్లో కొనుక్కునే ప్యాకెట్ అనేది కాదండి. ఏది కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి కదండి, ఆ బ్రాండ్ సన్ఫ్లవర్ ఆయిల్ కాదు. ఇది స్వచ్ఛమైనటువంటి సన్ఫ్లవర్ ఆయిల్, కస్టమర్స్ కళ్ళ ముందు పట్టేటటువంటి లైవ్ ఆయిల్ అండి. స్వచ్ఛంగా మనము సీడ్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది రిఫైన్డ్ ఆయిల్ కాదండి. రిఫైన్డ్ ఆయిల్ అనేది అస్సలు ఆరోగ్యానికి మంచిది కాదు. Because sunflower గింజల రేటు చూడండి, ఇవి పొట్టు వలిచిన సన్ఫ్లవర్ గింజలు. మనందరికీ సన్ఫ్లవర్ గింజలు ఎలా ఉంటాయో తెలుసు. సన్ఫ్లవర్ గింజ అనేది ఇలా బ్లాక్ కలర్గా ఉంటుంది. దీన్ని పొట్టు వలిచాక మనకి సన్ఫ్లవర్ గింజలు అనేవి ఇలా పొట్టు తీసేశాక సన్ఫ్లవర్ గింజలు అనేవి ఇలా ఉండడం జరుగుతుంది. సో ఈ సన్ఫ్లవర్ గింజల నుంచి మనము ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేద్దామండి. సో ఒక్కసారి మనం సన్ఫ్లవర్ ఆయిల్ మార్కెట్లో దొరికే సన్ఫ్లవర్ ఆయిల్ రేట్ డిస్కస్ చేస్తే మనకి ఈ ఒరిజినల్ సన్ఫ్లవర్ గింజల రేట్ వచ్చేసి 160 నుంచి 180 ఉంటుందండి మార్కెట్ వాల్యూ. బట్ మీకు ప్యాకెట్ అనేది 110, 120 రూపీస్కి రావడం జరుగుతుంది. ఎలా వస్తుంది అనేది ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. Because KG గింజల నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తే మనకి 35% నుంచి 40% ఆయిల్ మాత్రమే వస్తుంది. అంటే మనకి దీని కాస్ట్ 170 అలా వేసుకుంటే 170కి మనకి 350 గ్రామ్స్ ఆయిల్ వస్తుంది. బట్ మీకు ప్యాకెట్ ఆయిల్ 1 లీటర్ ఆయిల్ మార్కెట్లో 110 రూపీస్కి ఎలా వస్తుంది అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి అండి. ఈ 110 రూపీస్లో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్, ప్యాకింగ్ ఛార్జెస్, అంతా డీలర్ కమిషన్ కానీ అంతా ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. ఎలా వస్తుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. సో అందులో ఏం మిక్స్ చేస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. సో ఈరోజు సన్ఫ్లవర్ ఆయిల్ ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయాలో చూద్దామండి.
చూడండి, ఇది చెక్క గానుగ యంత్రము. చెక్క గానుగ యంత్రము చెక్క గానుగ యంత్రం అండి. చూడండి, రోకలి వచ్చేసి మనకి చెక్కతో తయారవుతుంది. రోల్ వచ్చేసి మనకి స్టోన్ are would ఉంటుందండి. సో ఈ sunflower గింజలు అనేవి రోకలికి రోలుకి మధ్యలో ప్రెస్ చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ సీడ్ అనేది, ఈ సీడ్కి మనము వాటర్ అనేది యాడ్ చేస్తామండి. చూడండి, చెక్క గానుగ యంత్రంలో ఏ గింజలు ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసినా మనము వాటర్ అనేది యాడ్ చేయాల్సి ఉంటుందండి. వాటర్ అనేది మనము సీడ్ డ్రైనెస్ ని బట్టి యాడ్ చేసుకుంటాము. ఈ వాటర్ అనేది మనకి నూనెలో వస్తుంది, నూనెలో మిక్స్ అవుతుందన్న అపోహ అయితే వద్దండి. ఈ వాటర్ ఎట్టి పరిస్థితిలో కూడా మనకి నూనెలో మిక్స్ కాదు. ఈ వాటర్ అంతా మనకి చెక్కలోనే మిగిలిపోతుందండి. చూడండి, ఇదిగోండి చెక్క అనేది ఇలా వస్తుంది. చెక్క అనేది ఇలా ఉంటుంది. ఇది పల్లి చెక్క. ఈ నీళ్ళు అనేవి ఈ చెక్కలోనే మనకి మిగిలిపోతాయి. ఈ చెక్కని మనము 1 or 2 days ఎండబెట్టుకొని తర్వాత పశువుల దానా కింద సేల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వాటర్ అనేది మనకి ఆయిల్లో ఎట్టి పరిస్థితిలోకి రాదు. వాటర్ అనేది మనం జస్ట్ యాడ్ చేసేది బైండింగ్ కోసమే అండి. బైండింగ్ అంటే మనకి ఇది ముద్ద కట్టడం కోసం. sunflower అనేది ఒక 10 మినిట్స్ మనకి రోలుకి రోకలికి మధ్యలో మెదగ్గానే పౌడర్ ఫామ్ అవుతుంది. ఆ పౌడర్ ఫామ్ ని మనము ముద్దలాగా చేయడానికి మాత్రమే వాటర్ అనేది యాడ్ చేస్తాము. సో అది ముద్ద కట్టగానే రోలుకి రోకలికి మధ్యలో అది ప్రెస్ చేయబడినప్పుడు ఆ గింజల్లో ఉన్న ఆయిల్ అనేది బయటికి రావడం జరుగుతుంది. అందుకోసమే మనం వాటర్ అనేది యాడ్ చేసామండి. వాటర్ కూడా మరీ ఎక్కువ మరీ తక్కువ యాడ్ అనేది ఉండదు. జస్ట్ సీడ్ డ్రైనెస్ ని బట్టి మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవడం జరుగుతుంది. మనం వేసినటువంటి వాటర్ సహాయంతో sunflower గింజలు ముద్ద కట్టిందండి. ఒక 20 మినిట్స్ టైం అయితే తీసుకుంది. ఇది మొత్తం టోటల్ ప్రాసెస్ అయిపోవడానికి మనకి 2 అవర్స్ టైం పడుతుందండి. మెషిన్ అనేది ఆర్పిఎం చాలా తక్కువగా ఉంటుంది. స్లోగా మెషిన్ రన్ అవ్వడం వల్ల మనకి ఆయిల్ అనేది ఎట్టి పరిస్థితిలో కూడా వేడవదండి. సో మీరు అందుకే లైవ్లో ఉండి ఆయిల్ వేడవుతుందా లేదా చెక్ చేసినాకే ఆయిల్ అనేది తీసుకోండి ఏ గానుగ మిల్ దగ్గర అయినా. సో మనకి ఆయిల్ అనేది రావడం స్టార్ట్ అయింది చూడండి. సో ఆయిల్ వచ్చేటప్పుడు ఇలా మడ్డి మడ్డిగానే వస్తుందండి. మనము ఇలాంటి ఆయిల్ని స్టీల్ డ్రమ్స్లో పోస్తామండి. స్టీల్ డ్రమ్స్లో పోసినాక 2 డేస్ అయినాక మనకి లైట్ ఆయిల్ అనేది పైకి రావడం జరుగుతుంది. థిక్గా ఉండే ఆయిల్ అనేది మొత్తం కిందికి వెళ్తుందండి.
సో మనము ఆయిల్ అనేది పేరుకున్న తర్వాత ప్లాస్టిక్ బాటిల్స్లో కూడా ఎక్కువ స్టోర్ చేయడం జరగదండి. ఆ రోజుకి ఎంత సరిపోతుందో అంత మాత్రమే ప్లాస్టిక్ బాటిల్ అనేది వేసేసి మనకి కస్టమర్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అది కూడా కస్టమర్స్ మన వాళ్ళందరూ కూడా స్టీల్ క్యాన్స్ క్యారీ చేస్తారండి. సో స్టీల్ can carry చేసినప్పుడు మనకి మా ఆయిల్ అనేది స్టీల్ డ్రమ్ నుంచి స్టీల్ క్యాన్కి షిఫ్ట్ చేసి మనం ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఆఫీసుల నుంచి ఇళ్ళకి డైరెక్ట్గా వెళ్తుంటారో అలాంటి వాళ్ళు మాత్రమే ప్లాస్టిక్ బాటిల్ అనేది తీసుకొని వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళగానే వాళ్ళు స్టీల్ క్యాన్లోకి షిఫ్ట్ చేసుకుంటారండి. సో ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అండి, ఒరిజినల్ ప్యూర్ sunflower oil. పొట్టు వలిచినటువంటి గింజలతోని మనము ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నామండి. సో ఈ సన్ఫ్లవర్ ఆయిల్ వాడడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయండి. Because sunflower ఆయిల్లో విటమిన్ ఏ, డి, ఈ అనేవి చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ సన్ఫ్లవర్ ఆయిల్ని యూజ్ చేయడం వల్ల మనకి వెయిట్ బాగా రెడ్యూస్ అవుతుందండి. ఎందుకంటే కొలెస్ట్రాల్ లెవెల్ అనేది ఈ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల మనకు తగ్గుతుంది. తద్వారా మనకి వెయిట్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. అజీర్తి ప్రాబ్లం కానీ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటివి ఉండదండి. Because ఇది ఈజీగా డైజెషన్ అవ్వడం వల్ల మనకి ఎలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ అనేది హార్మోన్ లెవెల్స్ని కూడా బ్యాలెన్స్ చేస్తుందండి. అండ్ హెయిర్ కూడా విటమిన్ ఈ ఉండడం వల్ల హెయిర్కి స్కిన్కి ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. యాంగ్జైటీ, డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఒక వరంగా చెప్పుకోవచ్చు. తర్వాత హార్ట్ డిసీజెస్కి కూడా ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఎక్కువగా చాలా బాగా హార్ట్ డిసీజెస్ అనేవి రాకుండా చేస్తుంది. ఉన్న వాళ్ళకు కూడా తగ్గుముఖం పట్టేటట్టుగా చేస్తుందండి. Because ఇది ఎందుకంటే లైట్గా ఉంటుంది ఆయిల్. తర్వాత మన బాడీలో కూడా మన ఎనర్జీ లెవెల్స్ని ఈ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల ఇది చాలా బాగా పెంచుతుందండి. తర్వాత సెల్ రీజనరేషన్ అనేది చాలా బాగా అవుతుంది సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల. తర్వాత ఆర్థరైటిస్ అండ్ ఆస్తమా ప్రాబ్లమ్స్ కూడా ఈ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల బాగా తగ్గుతాయండి. సో ఒక్కసారి మీరు మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి, మనం వాడుతున్నటువంటి మార్కెట్లో దొరుకుతున్నటువంటి సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఎంతవరకు వాస్తవం అనేది ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. Because ఈ పొట్టు వలిచిన సన్ఫ్లవర్ గింజలు మనకి కాస్ట్ వచ్చేసి మనకి మార్కెట్లో 160 రూపీస్ నుంచి 180 రూపీస్ మధ్యలో ఉంటుంది. సో ఇలాంటి గింజలు ఒక కేజీ గింజల్ని ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు మనకి only 350 grams oil to 400 grams oil అనేది వస్తుంది. సో 350 గ్రామ్స్ ఆయిల్ రావడానికే మనకి 160 నుంచి 180 రూపాయలు ఖర్చు అవుతున్నప్పుడు మీకు 1 లీటర్ మార్కెట్లో దొరికే sunflower oil packet 110 rupees కానీ 120 కానీ ఈవెన్ 160 కానీ ఎలా వస్తుంది అనేది ఒక్కసారి ఆలోచించండి.
కేజీ గింజలు ఎక్స్ట్రాక్ట్ చేస్తే కేజీ ఆయిల్ ఎట్టి పరిస్థితిలో రాదండి. పల్లి తీసుకున్న, నువ్వులైనా, సన్ఫ్లవర్ అయినా, ఏదైనా కూడా 1 కేజీ గింజలు ఎక్స్ట్రాక్ట్ చేస్తే మనకి 350 grams minimum, maximum 400 grams వస్తుంది. కాబట్టి మనము ప్రతిరోజు వంటలో వాడుతున్నటువంటి కర్రీస్లో కానీ, డీప్ ఫ్రైస్ కానీ, ఎలాంటి ఐటమ్స్ కానీ యూజ్ చేసినటువంటి ఆయిల్ అనేది ఒక్కసారి లేడీస్ అంతా ఆలోచించండి, ఎంతవరకు ఒరిజినల్ అనేది ఒక్కసారి ఆలోచించండి. బట్ sunflower ఆయిల్, ఈ ఆయిల్ కాస్ట్ అనేది ఎక్స్పెన్సివ్, మేము పెట్టలేమేమో అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక ఖర్చు మన దినచర్యలో ఏదైనా ఒక ఖర్చు తగ్గించుకోండి. బట్ ఆయిల్ అనేది మంచి ఆయిల్ అనేది యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది నా రిక్వెస్ట్ మాత్రమే. సో ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అనేది మడ్డిగానే ఉంటుంది. ఈ ఆయిల్ అనేది మనము ఇలా స్టీల్ డ్రమ్స్లో వేస్తామండి. ఇలా స్టీల్ డ్రమ్స్లో వేయడం వల్ల మనకి నెక్స్ట్ డేకి కానీ ఆ మర్నాడు కానీ ఆయిల్ అనేది పేరుకుంటుంది. ఇలా పేరుకున్నటువంటి ఆయిల్ని మనము బాటిల్స్లో ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఇది 1 లీటర్ బాటిల్, 1 లీటర్ బాటిల్లో ఫిల్ చేయడం జరుగుతుంది అండ్ హాఫ్ లీటర్ బాటిల్లో ఫిల్ చేయడం జరుగుతుందండి. 1 లీటర్ ఆయిల్ ప్రైస్ వచ్చేసి మనకు 450 రూపీస్ కాస్ట్ అవుతుంది అండ్ హాఫ్ లీటర్ వచ్చేసి 225 రూపీస్ ఉంటుందండి. సో మాకు హోమ్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉందండి. నియర్ బై ఉన్న వాళ్ళకి అయితే అంత ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. లాంగ్ ఉన్న వాళ్ళకి ర్యాపిడో యూజ్ చేసి పంపిస్తున్నామండి. సో డిస్ట్రిక్ట్స్ కూడా మేము ఆయిల్ అనేది పంపించడం జరుగుతుంది. త్రో ఆర్టీసీ కార్గో యూజ్ చేసి పంపించడం జరుగుతుందండి. Thank you.